ఇక రాజధానిపై ఉమ్మడి వాదన. పదేళ్లైనా ఏపీకి రాజధాని కరువు, రేపటితో తీరనున్న ఉమ్మడి గడువు. హైదరాబాద్ పై మళ్లీ ఏపీ నేతల కన్ను. పాతరాగం అందుకుంటున్న నేతలు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని పలువురు వ్యాఖ్యలు మండిపడుతున్న తెలంగాణ వాదులు. ఇప్పుడు మాత్రం గనక మళ్ళా ఉమ్మడి రాజధాని అంటే మాత్రం ఎవరన్నారు? మొన్నటి వరకు వైసీపీ కీలక నేతలు వైవి సుబ్బారెడ్డి చేసిండు, పెద్దారెడ్డి చేసిండు, మరికొంతకాలం హైదరాబాద్ను చేయాలని. దాంతో పాటుగా తాజాగా సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ కూడా అదే పాట అందుకున్నారు. రాష్ట్ర విభజన చట్టంలోని హైదరాబాద్ను పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా పేర్కొన్నారు. ఈ గడువు ఆదివారంతో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ పై హక్కులు కోల్పోతున్నామనే ఆక్రోశంతో దీనిని అడ్డుకునేందుకు తమదైన రాజకీయ కుట్రలు చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలోచించండి. మళ్ళొక్కసారి చంద్రబాబు గనక అక్కడ సీఎం అయితే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయిపోతుంది. మళ్ళా ఎవరన్నారు? పాశ్యం యాదగిరి అన్నాడు. మన మళ్ళీ ఎవరన్నారు? మళ్ళీ దీనికి కూడా ఒక కేసు, కేసులు పెట్టుకుంటే పెట్టుకుని పెద్ద పీకేదే ఉన్నది, కానీ దాని మీద గౌరవం నమ్మకం ఉన్నది అది మనకు. వాళ్ళంతా దొరల చేతిలో, దొంగల చేతిలో రాజ్యం అయిపోయింది అది. నేను చెప్తున్నా కదా, ఉమ్మడి రాజధాని వాదన మళ్ళా తెర మీదకి వస్తుంది. ఏ హైదరాబాదు కోసం ఆనాడు నా తెలంగాణ బిడ్డలు నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి సెవెంటీ వన్ దాకా ఎంత పోరాటం చేసిల్లో, ఏ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు పోరాటం చేసిర్రో, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళొక్కసారి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు నా హైదరాబాదు మీద. హైదరాబాద్ గడ్డ మీద మళ్ళొక్కసారి కుట్రలు చేస్తున్నారు. తస్మత్ జాగ్రత్త, ఇది ఆదిలోనే అంతం చేయకపోతే చాలా ఉనికి, మన ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఉంది. ఎవడన్నా మన హైదరాబాద్ జోలికి వస్తే పగిలిపోవాలంది. నేను చెప్తున్నా కదా.